I V F అనేది ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఫెయిల్యూర్కి అసలు రీజన్స్ ఏముంటాయి?
ఐవీఎఫ్ చేసేసుకున్న వెంటనే ట్విన్స్ వచ్చేస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, సక్సెస్ఫుల్ ఉంటుంది, that is the end point అని అనుకుంటారు.
ఓకే. సక్సెస్ అవుతుంది. హ్మ్. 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 హ్మ్.
ఐవీఎఫ్ స్టార్ట్ చేసుకున్నప్పుడు we will understand so many problems that they can have. ఐవీఎఫ్లో ఏం చేస్తామంటే ఎందుకు ప్రెగ్నెన్సీ కావట్లేదు అనేది టెస్ట్ చేస్తాం. అంటే before doing an I V F, okay, scan చేస్తాము, then egg count ఎలా ఉంది, యూట్రైన్ కండిషన్స్ ఎలా ఉంది.
హ్మ్. హ్మ్. వీటి వల్ల విమెన్ హెల్త్కి కానీ విమెన్ రిప్రొడక్టివ్ సిస్టమ్కి కానీ కొంతమంది చెప్తుంటారు సమ్ మేము ఇవాళ ట్రై చేయడం వల్ల బ్యాక్ బోన్స్ పెయిన్స్ వస్తున్నాయి.
సో ఈ హార్మోన్ ఇంజెక్షన్స్ వల్ల కొంతమంది who are pre disposed, అంటే family history of breast cancer, ovarian cancer,
And ఐవీఎఫ్కి రావాలి అనే ఒక డెసిషన్ తీసుకునే ముందు ఏమేమి ఫ్యాక్టర్స్ వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవాలి?
వన్ ఇయర్ వరకు కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే then they have to meet a doctor.
I V F failure అయింది, సమ్ ఒక పేషెంట్ వచ్చారు మీ దగ్గరికి, తనకి రెగ్యులర్గా ఫెయిల్ ఒక టూ టైమ్స్ ట్రై చేసినా ఫెయిల్ అవుతుంది, వాళ్ళు ఏం చేయాలి?
ఫస్ట్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళకి what we can think అంటే మేబీ ఎంబ్రియో కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. ఇన్ఫర్టిలిటీ సమస్యలు ఉన్నప్పుడు, లాంగ్ టైంలో పిల్లలు కలిగినప్పుడు ఐవీఎఫ్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా కనిపిస్తుంది. అసలు నిజంగా ఐవీఎఫ్ అంటే ఏంటి? అసలు ఎవరిలో ఈ ఐవీఎఫ్ చేయించుకోవాల్సిన అవసరం వస్తుంది? ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఒకవేళ ఫెయిల్యూర్స్, ఐవీఎఫ్ ఫెయిల్యూర్ అయితే మనం తీసుకోవాల్సిన నెక్స్ట్ ప్రొసెసర్ ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం హెగ్డే హాస్పిటల్స్ నుంచి ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ సౌమ్య హరీష్ గారితో ఉన్నాము. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే Jhansi, I'm good, thank you. How are you?
Thank you ma'am, I'm I'm fine. So fertility అన్నప్పుడు, ఇన్ఫర్టిలిటీ సమస్యలు ఉన్నప్పుడు ఐవీఎఫ్ ఐవీఎఫ్ అని ఎక్కువగా వినిపిస్తున్న పదం. బట్ IVF అనేది ఎంతవరకు సక్సెస్ అవుతుంది?
Right.
ఫెయిల్యూర్కి అసలు రీజన్స్ ఏముంటాయి?
So first of all I V F అనేది ఏంటి? చాలా వరకు ఐవీఎఫ్ అంటే అందరికీ ఎలాంటి ఒపీనియన్ ఉంది అంటే ఐవీఎఫ్ చేసేసుకున్న వెంటనే ట్విన్స్ వచ్చేస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, సక్సెస్ఫుల్ ఉంటుంది, that is the end point అని అనుకుంటారు.
ఓకే. సక్సెస్ అవుతుంది. అవును.
ఓకే, బట్ వాళ్ళకి తెలియంది ఏంటంటే I V F is the starting point for further evaluation of prolonged infertility.
okay.
అంటే చాలా ఇయర్స్ నుంచి పెళ్ళైన వాళ్ళు, లేకపోతే ఏదో తెలియని కారణాల వల్ల పిల్లలు కాని వాళ్ళకి ఐవీఎఫ్ స్టార్ట్ చేసుకున్నప్పుడు we will understand so many problems that they can have.
Okay.
Okay, I V F చేశాక ఫెయిల్యూర్ అయ్యింది అంటే ఫెయిల్యూర్స్ అనేది చాలా ఐవీఎఫ్ స్టెప్స్లో చాలా చెక్ పాయింట్స్ అనేవి ఉంటాయి. ఒక్కొక్క పాయింట్లో ఫెయిల్యూర్ అనేది ఆ, ఉంటుంది.
Okay.
ఓకే, అది ఎక్కడ ఫెయిల్ అవుతుంది, ఏంటి ఇష్యూ అనేది కనుక్కొని దాన్ని అడ్రస్ చేశాక then they will be able to have better success results.
Okay.
Okay, అవన్నీ చెప్పే కన్నా ముందు I will just briefly explain what we do in I V F. ఐవీఎఫ్లో ఏం చేస్తామంటే, Okay, for any women నార్మల్గా న్యాచురల్ సైకిల్లో ఓవరీస్ అనేది, ఓవరీస్లో ఫాలికల్స్ అనేవి ఉంటాయి.
Okay.
ఆ ఫాలికల్స్, ఒక్క follicle will always grow in every cycle and ఆ ఫాలికల్లో ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది.
Okay.
Okay, in a normal woman of reproductive age group, okay, with normal menstrual cycle, okay, వీళ్ళకి ఎవ్రీ సైకిల్ ఒక్కొక్క ఎగ్ రిలీజ్ అయినప్పుడు స్పర్మ్స్, ఎగ్స్, ఎగ్ ఫెలోపియన్ ట్యూబ్లో మీట్ అవ్వాలి. మీట్ అయ్యాక అక్కడ ఫర్టిలైజేషన్ అనేది న్యాచురల్గా జరుగుతుంది.
ఓకే.
ఫర్టిలైజేషన్ అయ్యాక that will get implanted inside the uterus. Okay, ఇలా జరిగినప్పుడు అది యూట్రస్లో ఇంప్లాంట్ అయ్యాక pregnancy will grow, embryo will grow and form a baby and then delivery అవుతుంది.
ఓకే.
ఓకే, ఇది న్యాచురల్గా అవుతుంది. న్యాచురల్గా వరల్డ్ వైడ్ ఇలా నార్మల్ కపుల్కి ten to twenty percent chance ఉంటుంది to get pregnant within a year who are actively trying.
Okay.
Okay, so the chance is very less. అలా చూసుకుంటే ten to twenty percent is the only successful percentage that we can give. ఐవీఎఫ్లో ఏం చేస్తామంటే, ఎందుకు ప్రెగ్నెన్సీ కావట్లేదు అనేది టెస్ట్ చేస్తాం. అంటే before doing an I V F, okay, scan చేస్తాము. Then egg count ఎలా ఉంది, యూట్రైన్ కండిషన్స్ ఎలా ఉంది, హస్బెండ్ది స్పర్మ్ కౌంట్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, ఇవన్నీ టెస్ట్ చేసుకొని ఇండికేషన్ ఉన్న వాళ్ళకి we will suggest I V F.
Okay.
Okay, ఈ సాధారణంగా అందరికీ ఒక ఫాలికల్ పెరిగే సిచ్యువేషన్లో what we do in I V F అంటే, ఓవరీలో నార్మల్గా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఫాలికల్స్ అనేది ఉంటుంది. ఓకే, ఆ అన్ని ఫాలికల్స్ని we try to stimulate in an I V F cycle. Hormone injections పెట్టి ఒక ten to twelve days hormone injections పెడతాం and we will stimulate all the follicles in the ovary.
Okay.
ప్రతి ఒక్క ఫాలికల్ నుంచి we will get an egg. Okay, result is not hundred percent retrieval of eggs, కానీ ఒక టెన్ ఫాలికల్స్ నుంచి we might get seven to eight eggs అనుకోండి.
Okay.
Okay, ఆ ఎగ్స్ అంతా మేము under anaesthesia through a needle, okay, transvaginal అల్ట్రాసౌండ్కి needle fix చేసేసి we will pick eggs under anaesthesia. Eggs pick చేసుకున్నాక ఫర్టిలైజేషన్ నార్మల్గా ట్యూబ్లో జరగాలి కదా, అది ల్యాబ్లో చేస్తాం.
Okay.
Okay, husband sperm sample ఇచ్చాక we will do I V F. Egg స్పర్మ్ని fertilise చేసుకొని, అంటే అది ఎంబ్రియో తయారు చేసి దాన్ని ఫ్రీజ్ చేసుకుంటాం in the embryology lab. Freezing అయినా చేయొచ్చు, లేకపోతే గర్భంలో we can do the embryo transfer also. That is called embryo transfer.
Okay.
All right, so ఈ వేరియస్ స్టెప్స్లో ఎక్కడైనా కానీ any challenge that we face, లేకపోతే ఎక్స్పెక్టెడ్ రెస్పాన్స్ రాకపోతే రాకపోతే we will call it as a failure.
Okay.
Okay, మా పరంగా డాక్టర్స్ దృష్టిలో చూసుకుంటే పువర్ రెస్పాన్స్, మేము ఇచ్చే ఇంజెక్షన్స్కి సరిగ్గా రెస్పాన్స్ రాకపోవడానికి we can quote it as a failure.
Okay.
Okay, అసలు ఎగ్స్ ఫాలికల్సే పెరగట్లేదు ఎంత హార్మోన్ ఇంజెక్షన్స్ ఇచ్చినా కూడా, then we can quote it as a failure. And eggs retrieval టైంలో కూడా we if we do not get oocytes, okay, expected number రాలేదు, లేకపోతే మంచి క్వాలిటీ రాలేదు, అసలు ఎగ్సే రాలేదు, ఫాలికల్స్ కనిపిస్తున్నాయి స్కాన్లో కానీ ఎగ్ రిట్రీవల్ కాలేదు అంటే that is also another failure. Okay, then sperm collect చేసుకున్నాక, ఫర్టిలైజ్ చేశాక ఎంబ్రియోస్ రాకపోవడం, ఓకే, ఎంబ్రియో క్వాలిటీ బాగుండకపోవడం, so that is also another check point.
Okay.
Okay, embryos అన్నీ బాగా వచ్చాయి, వెరీ గుడ్ క్వాలిటీ ఎంబ్రియోస్, ఆ ఎంబ్రియోస్ కూడా జెనెటికలీ స్క్రీన్ చేసాం, నార్మల్ ఎంబ్రియో ఉంది, so all good for embryo transfer అని అనుకుంటాం. ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశాక ప్రెగ్నెన్సీ రాకపోవడం also is a failure.
Okay, so ఎన్ని టైప్స్ ఆఫ్ ఉంటాయి ఫెయిల్యూర్ అవ్వడానికి కూడా reasons Okay, then treatment ఎలా ఉంటుంది మ్యామ్?
Yeah, yeah.
అంటే ఎన్నాళ్ళకి వాళ్ళకి పాజిటివ్ రియాక్షన్ వచ్చి అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది అలాంటి కేసెస్లో?
సో ఇక్కడ first of all, main reason for infertility మేము తెలుసుకోవాలి. ఓకే, ఒక
ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు బాడీ, హార్మోన్ ఇంజెక్షన్స్ కి ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అని. ఓకే.
మాకు బేసిక్గా వీళ్ళు న్యాచురల్లీ ఎందుకు ప్రెగ్నెంట్ అవ్వట్లేదు అనేది మాకు తెలిసిపోతే we will know where to treat. Okay, sperm count తక్కువ ఉందా అనేది చూసుకోవాలి, లేదా లేదంటే ఎగ్ క్వాలిటీ, ఎగ్ కౌంట్ తక్కువ ఉందా చూసుకోవాలి. వాటి మీద మేము కాన్సన్ట్రేట్ చేయాలి. ఎవరిని ట్రీట్ చేయాలో తెలుసుకొని వాళ్ళకి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి then IVF start చేసుకోవాలి. ఓకే, స్పర్మ్ క్వాలిటీ బాగాలేకపోతే we should give antioxidants and medicines to improve the sperm quality. And most of the times lifestyle modifications only will cause very good response towards sperm health.
Okay.
Okay, so smoking కానీ లేకపోతే డ్రింకింగ్ ఆల్కహాల్ ఇలాంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి, yeah, if they just avoid yeah avoid all these habit forming, yeah, lifestyle, then one year వరకు అలా బ్రేక్ తీసుకోవాలి to have an impo to have a very good quality sperms or oocytes also for that matter.
Habits ఉన్నప్పుడు కూడా issues వచ్చే అవకాశం Habits, okay. Okay.
Then lifestyle changes అవన్నీ చేసుకోవాలి, మంచి డయట్ ఫాలో చేయాలి, basically to improve health of eggs and sperms. ఇలా చేసుకున్నాక then we'll have to see, egg బాగుంది, స్పర్మ్ కూడా బాగుంది, కానీ ఫర్టిలైజేషన్ కాలేదు, ఫర్టిలైజేషన్ ఫెయిల్యూర్ అని కూడా అంటాం.
ఓకే.
ఓకే, అది కూడా ల్యాబ్లో మేము we can take measures to improve the fertilization. Okay, embryo కూడా బాగుంది but still they are not getting pregnant అంటే యూట్రైన్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, uterus is not accepting the embryo అని అనుకోవాలి. సో సమ్ టైమ్స్ యూట్రైన్ receptivity కూడా కాంప్రమైజ్డ్ ఉంటుంది.
అంటే?
అంటే ఇప్పుడు ఎంబ్రియో తయారు చేసి we will transfer inside the uterus. Okay, uterine lining కూడా బాగుండాలి to accept the embryo. Embryo implant అవ్వాలి, uterus should support the embryo growth. Okay, అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది కూడా మేము టెస్ట్ చేసుకోవాలి. Okay, if there are issues with the uterus, యూట్రస్లో కొన్నిసార్లు there will be పాలిప్స్ అంటే small growth inside the uterus, లేకపోతే ఫైబ్రాయిడ్స్ ఉండొచ్చు, అడినోమయోసిస్ ఉండొచ్చు, యూట్రైన్ కండిషన్స్, లేకపోతే బాడీలో చాలా ఇన్ఫ్లమేషన్ కూడా ఉండొచ్చు, like auto immunity,
హ్మ్. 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 okay. హ్మ్.
auto antibodies అనేవి, థైరాయిడ్ యాంటీబాడీస్ అనేవి ఉంటాయి.
హ్మ్.
ఇలా ఉన్నప్పుడు what can happen అంటే body will identify pregnancy as a foreign entity, okay, and cause rejection.
హ్మ్. Okay.
నార్మల్గా బ్యాక్టీరియా, వైరస్ వచ్చినప్పుడు, ఎంటర్ అయినప్పుడు బాడీలో ఎలా our auto immune system will fight against it, అలానే they will fight against the pregnancy and reject the pregnancy.
హ్మ్. హ్మ్.
That can cause implantation failure, లేకపోతే ప్రెగ్నెన్సీ వచ్చాక అబార్షన్స్ కావచ్చు.
హ్మ్. Okay.
So all these issues we have to first find out, okay, ఎక్కడ ఉంది ప్రాబ్లమ్ అనేది, and then we'll have to treat and then go for embryo transfer.
హ్మ్. okay. హ్మ్. Ma'am, ఇలాంటి ఆ, అంటే న్యాచురల్గా కన్సీవ్ అవ్వకుండా మనం ఏవైతే ఆర్టిఫిషియల్ అనే చెప్పుకోవచ్చు ఇవి, అంటే కా అంటే మనం చేస్తున్నాము మాన్యువల్గా, వీటి వల్ల విమెన్ హెల్త్కి కానీ విమెన్ రిప్రొడక్టివ్ సిస్టమ్కి కానీ, కొంతమంది చెప్తుంటారు సమ్ మేము ఇవాళ ట్రై చేయడం వల్ల బ్యాక్ బోన్స్ పెయిన్స్ వస్తున్నాయి, బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్తుంటారు అంటారు. నిజమేనా? ఇదంతా ఈ ప్రాసెస్ వల్ల వస్తుందా? వేరే అదర్ ఏదైనా అదర్ ఇష్యూస్ ఇన్వాల్వ్ అయి ఉంటాయా?
ఎస్, సో యూజువల్లీ ఏమవుతుందంటే ఈ ప్రెగ్నెన్సీ ఐవీఎఫ్ సైకిల్లో మేము ఇచ్చేది high dose hormone supplements, injections.
హ్మ్. హ్మ్.
So ఈ హార్మోన్ ఇంజెక్షన్స్ వల్ల కొంతమంది who are pre disposed, అంటే family history of breast cancer, ovarian cancer, ఇలాంటి వాళ్ళకి మేము చాలా జాగ్రత్తగా చూసుకొని చాలా లో డోసెస్ పెట్టాలి.
హ్మ్. ఓకే.
ఓకే, ఇలా లేని వాళ్ళకి we have to screen the whole body before we start any I V F procedure, especially higher age groups వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
బీపీ ఉందా, షుగర్ ఉందా, కొలెస్ట్రాల్ ఇష్యూ ఉందా, లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, any suspicious growth in the body, ఇవన్నీ చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అవన్నీ చూసుకొని సో ఐవీఎఫ్ ఇంజెక్షన్స్కి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని కన్ఫర్మ్ చేశాకనే we have to start an I V F cycle.
Okay.
Okay, but as such రొటీన్గా అందరికి వచ్చే ఇష్యూస్ ఏంటంటే bloating, because of water retention mainly.
హ్మ్.
It is not because of fat deposition.
Okay.
Okay, అది తగ్గిపోతుంది ఒక ten days after you stop all these medicines.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay, bloating, mood swings ఎక్కువ ఉంటాయి because they are all hormones.
హ్మ్. హ్మ్.
Mood swings ఉంటాయి, and then loss of appetite ఉంటుంది.
హ్మ్. హ్మ్.
స్ట్రెస్ఫుల్గా ఉంటే ఈ even more it is all exaggerated. అన్ని కంప్లైంట్స్ they will tell, నాకు ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది ఆల్ these problems అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే they will encounter, but major issues like body pains, bone issues అవన్నీ it is not related to I V F as such.
okay. హ్మ్. హ్మ్.
But as I told, any issue అవి చాలా మల్టిప్లైడ్గా కనిపిస్తుంది just because of the stress of not having pregnancy.
Okay. Okay. And ఐవీఎఫ్‌కి రావాలి అని ఒక డెసిషన్ తీసుకునే ముందు ఏమేమి ఫ్యాక్టర్స్ వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవాలి? లైక్ వాళ్ళు ఎంతకాలం ఉంటే ఐవీఎఫ్కి రావాల్సి వస్తుంది?
హ్మ్.
ఫర్ సపోజ్ టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి కూడా కంగారు పడుతుంటారు, అయ్యో ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు రాలేదు అని చెప్పి.
హ్మ్.
వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి ఈ విషయంలో? IVF ట్రీట్మెంట్ తీసుకోవాలన్నప్పుడు అద్- ఏ ఏవేవి పాటించాలి అసలు?
Okay, see, any couple who is married, first of all, యాక్టివ్గా ట్రై చేస్తున్నారు ప్రెగ్నెన్సీ కోసం సిక్స్ మంత్స్ నుంచి, బట్ స్టిల్ కరెక్ట్గా వాళ్ళకి ఇంప్లాంటేషన్ విండో అంటే ఫర్టిలిటీ విండో తెలుసు, వాళ్ళ క్యాలెండర్ మెథడ్ ఫాలో అవుతున్నారు అని అంటే, six months they have tried properly, correctly అంటే, ప్రెగ్నెన్సీ రాలేదు అంటే they can go and see a doctor, where is the problem అని కనుక్కునికి.
హ్మ్. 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 ఓకే.
ఓకే, లేదు యాక్టివ్గా ట్రై చేయట్లేదు, but still married couple, unprotected intercourse, they are not actively trying for pregnancy అని అనుకుంటే, వన్ ఇయర్ వరకు కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే then they have to meet a doctor.
హ్మ్. Okay.
Okay, I V F అవసరమా లేదా అనేది fertility expert will examine and then tell I V F అవసరమా లేదా అని.
హ్మ్. okay. హ్మ్.
లేకపోతే సింపుల్ ఐయుఐ ప్రొసీజర్స్ కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
లేకపోతే ఓవులేషన్ డిటెక్ట్ చేసుకొని ఈ టైంకి you can try naturally అని కూడా చెప్తాం.
హ్మ్. ఓకే.
ఓకే, సో మీకు ఐవీఎఫ్ అవసరం ఉందా లేదా అనేది doctor will have to examine.
హ్మ్.
Sperm count చూస్తారు, ఎగ్ కౌంట్ చూస్తారు and tubal factors also.
హ్మ్. హ్మ్.
Tubes block ఉంటే మాత్రం then I V F is the best solution for them.
Okay.
ఒక్కొక్కసారి ఆ బ్లాక్స్ రిలీజ్ చేయొచ్చు, బట్ ఆ బ్లాక్ ఏ సైట్లో ఉంది అనేది కూడా చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఓకే, అలా చూసి if it is treatable అంటే they will give a chance. లేకపోతే if nothing is seen evidently అన్నప్పుడు అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అని కూడా అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
Married life, prolonged married life, four or five years వరకు నో ప్రెగ్నెన్సీ అన్నప్పుడు ఐవీఎఫ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా.
హ్మ్. Okay.
And higher age groups, crossing forty, ఇట్లా వాళ్ళకి better always to go for I V F, genetic screening of the embryo and then embryo transfer than trying naturally.
హ్మ్. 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 Okay. So many factors involved.
Yes yes so many things to consider.
Yeah! Okay. హ్మ్. హ్మ్. I V F failure అయింది. సమ్ ఒక పేషెంట్ వచ్చారు మీ దగ్గరికి. తనకి రెగ్యులర్‌గా ఫెయిల్ ఒక టూ టైమ్స్ ట్రై చేసినా ఫెయిల్ అవుతుంది. వాళ్ళు ఏం చేయాలి తర్వాత? అంటే వేరే ట్రీట్మెంట్స్ ఉంటాయా? లేకపోతే ఇదే కంటిన్యూయస్‌గా ట్రై చేస్తూ ఉంటారా?
సో ఇప్పుడు ఒక కపుల్ వచ్చింది, ఐవీఎఫ్ సజెస్ట్ చేసాము, ఐవీఎఫ్ సైకిల్ కూడా అయిపోయింది.
హ్మ్.
So let us say embryo వరకు బాగా వచ్చింది, ఎంబ్రియో క్వాలిటీ బాగుంది అని అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఓకే, యూట్రస్లో కూడా everything looked favourable, embryo transfer చేసాము, కానీ ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాలేదు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ is negative అని కన్సిడర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి వాళ్ళకి యూజువలీ ఫస్ట్ ఫెయిల్యూర్ నుంచి we will start evaluating.
Okay.
Okay, we will not wait ఇంకొక టూ ఫెయిల్యూర్స్ కానీ త్రీ ఫెయిల్యూర్స్ కానీ అని. It we shouldn't waste time or the embryos.
హ్మ్.
Okay, so first failure అయిన వాళ్ళకి what we can think అంటే మేబీ ఎంబ్రియో కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి, uterus maybe rejecting the pregnancy అని కన్సిడర్ చేయొచ్చు.
ఓకే.
సో యూట్రస్ లోపల ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా చూసుకోవాలి. ఓకే, చిన్న చిన్న polyps which are not seen on scan, అవన్నీ we can see on hysteroscopy. Hysteroscopy అంటే చిన్న camera we will introduce inside the uterus and see ఎలా ఉంది లోపల స్టేటస్, ఎండోమెట్రియం లైనింగ్ అంతా ఎలా ఉంది అని చూసుకుంటాం. So many things we can detect on hysteroscopy.
Okay.
చిన్న చిన్న అడెషన్స్, అతుకులు, లేకపోతే మైక్రో పాలిప్స్, ఓకే, ఇలా లేకపోతే ఇన్ఫెక్షన్స్ కూడా we will see on hysteroscopy. Okay, and basically ఎందుకు అయింది ఫెయిల్యూర్ అనేది కూడా కన్సిడర్ చేయాలి.
Okay.
బేసిక్ నుంచి స్టార్ట్ చేసుకుంటే స్పర్మ్ క్వాలిటీ కాంప్రమైజ్ అయ్యి ఉంటే, లేకపోతే ఎగ్ క్వాలిటీ బాగాలేకపోతే, లేకపోతే స్పర్మ్ ఎగ్ ఎలా ఉన్నా కూడా ఎంబ్రియో క్వాలిటీ బా బాగుండకపోతే, so they can be the cause for failure.
Okay.
Okay, ఇవన్నీ బాగున్నాయి అంటే then we have to think about uterine factors. Okay, యూట్రస్లో what will be causing uterine health? Okay, బాడీలో ఉన్న systemic reasons also can affect over uterus. Okay, lifestyle changes, లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, లేకపోతే బాడీలో ఉన్న antibodies which are also acting against the pregnancy through the uterus, ఇవన్నీ మేము ఎవాల్యుయేట్ చేయాలి.
ఓకే.
ఓకే, అండ్ అది కాకుండా లైఫ్ స్టైల్ ఎలా ఉంది ఈ కపుల్ది అనేది కూడా స చూసుకోవాలి. చూసుకొని Healthy life style suggest చేయాలి.
Okay.
And most importantly embryo quality బాగుంది, చూడడానికి బాగుంది, ఎవ్రీథింగ్ is fine, ఇంకేమి అని తెలీదు, then first మేము ఎవాల్యుయేట్ చేయాల్సింది genetic screening of the embryo.
Okay. వీళ్ళకి ఎలా ఉంది, లాస్ట్ జనరేషన్స్ ఎలా ఉన్నాయి?
Okay, yeah జె యా జెనెటిక్ స్క్రీనింగ్ ఆ ఎంబ్రియోనే we can do the testing. Normal ఉందా అబ్నార్మల్ ఉందా అనేది కూడా టెస్ట్ చేసుకోవాలి.
ఓకే.
ఒక్కొక్కసారి అబ్నార్మల్ ఎంబ్రియో యూట్రస్ ఆటోమేటిక్గా రిజెక్ట్ చేసేస్తుంది. Okay, so nature is like that, it will stop growth of abnormal babies. Okay, so that we can think and then normal ఎంబ్రియోని transfer చేసుకుంటే మోస్ట్లీ సక్సెస్ఫుల్ రిజల్ట్సే వస్తాయి.
okay. వస్తాయి.
ఇన్ ఇంత చేసినా కూడా నెగిటివ్ వస్తుంది అని అనుకుంటే then we have to think about immunology.
ఓకే.
Immunology అంటే బాడీ సిస్టంలో యాంటీబాడీస్ ఎక్కువ ఉంటే which are acting against pregnancy. After COVID ఇప్పుడు ఇమ్యునాలజీ అనేది ర్యాంపెంట్గా ఇంక్రీజ్ అవుతా ఉంది అందరికీ, even for men and women also.
Okay.
And చాలా జనరేషన్స్ నుంచి కన్సాంగ్వినిటీ అంటే మేనరికంలో పెళ్లి చేసుకున్న వాళ్ళకి, ఓకే, ఎంత దూరం రిలేషన్ అయినా కూడా there are high chances of carrying the same genes through the generations.
Okay.
So ఇలా సేమ్ సేమ్ జీన్స్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళకి మైనర్గా ఉంటుంది, they will not reflect the problem externally. కానీ ఆ ఎంబ్రియోకి ఏమవుతుంది, same genes minor minor combine అయ్యి మేజర్గా కనిపిస్తుంది. So embryo will get affected and pregnancy will not continue.
Okay.
సో మెనీ రీజన్స్ ఉంటాయి కదా?
చాలా రీజన్స్ ఉంటాయి. So we'll have to evaluate everything step by step. మేజర్గా ఒక టూ ఫెయిల్యూర్స్ అయ్యాక will have to evaluate కంప్లీట్గా ఏంటి ప్రాబ్లం అనేది.
మొత్తం హిస్టరీ, పేషెంట్ హిస్టరీ అంతా తీయాల్సి ఉంటుంది.
అవును అవును.
ఓకే. మనం జనరల్గా ఇన్ఫర్టిలిటీ అన్నప్పుడు పీసీఓడి వల్ల వస్తుంది, ఓవర్ వెయిట్ వల్ల వస్తుందేమో ఇలానే అనుకుంటాం మేనరికం ఈ త్రీ కేసెస్. బట్ మీరు చెప్పినప్పుడు so many cases involved, observations అనేవి చాలా చేయాల్సి ఉంటుంది. What is the her health history, genetics ఏమైనా ఉందా అని చెప్పి. ఓ my God, చాలా ఇన్వాల్వ్డ్ థింగ్స్ ఉన్నాయి ఇందులో. ఈ ఒకవేళ అంటే వాళ్ళు ట్రై చేసి చేసి చాలా ప్రొసీజర్స్ త్రూ వచ్చాక ఐవీఎఫ్ అనేది లాస్ట్ ఆప్షన్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఐవీఎఫ్ కూడా ఫెయిల్ అయితే they are struggle mentally so much. అంటే ఆ హస్బెండ్కి వైఫ్కి ఆ సోషల్ థింగ్స్, అత్తమామలు అడగడం, ఇలాంటివన్నీ ఇన్వాల్వ్ అయి ఉంటాయి కాబట్టి what you suggest? ఈ కేసెస్లో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
యా, సో ఫెయిల్యూర్స్ అయిన వాళ్ళకి please, I would sincerely tell not to lose hope, okay? First of all ఏంటి ప్రాబ్లం అనేది uh, తెలుసుకోవాలి. ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకున్నాక దాన్ని అడ్రస్ చేయాలి. It is a long journey. I V F is a long journey. It is not like fast track treatment.
వెంటనే క్విక్ గా అయిపోతుంది అనేది మాత్రం కాదు.
క్విక్ గా అయిపోతుంది, క్విక్ గా బేబీ వచ్చేస్తుంది అని మాత్రం అనుకోకండి.
Okay.
So always have patience, okay? Patient గా you have to trust your doctor and wait patiently for good results.
Okay.
So problem ఏంటి అనేది కరెక్ట్ గా తెలుసుకొని, అర్థం చేసుకోండి, support each other, okay, and have a healthy lifestyle and always you'll end up with good results.
Okay ma'am, జనరల్గానే డాక్టర్స్ని దేవుళ్ళుగా పోలుస్తూ ఉంటారు. ఈ కేసెస్లో, ఫర్టిలిటీ కేసెస్లో మీరు తనకి ఇంకొక బేబీని ఇస్తున్నారు. వాళ్ళకి పరువుగా చూస్తుంటారు కొంతమంది, కొంతమంది లవ్ అండ్ ఎఫెక్షన్, మనకు కూడా ఒకరు ఉంటే బాగుండు అని చెప్పి. దేవుడి కన్నా మించి ఏదైనా పదం ఉంటే ఆ- అది అప్లికబుల్ అవుతుందేమో ఈ కేసెస్లో మీకు. Thank you ma'am, thank you so much.
Thank you, thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.